మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక NV Convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddepalli, Hanamkonda.
ముందుగా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, ఎంతో మంది విద్యార్థులు చనిపోతున్నారని ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం వల్ల మన నిధులు, మన నివాహాలు, మన సంస్కృతి, మన సాంప్రదాయం, తెలంగాణకు సంబంధించిన సంస్కృతి సాంప్రదాయం కూడా మన దాంట్లో ఒక కట్టు భాగం, మనలో ఒక భాగం. తెలంగాణ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు 1 ఇయర్ పూర్తి చేసుకున్నారు. 1 ఇయర్ పూర్తి చేసుకున్న క్రమంలో సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా తెలంగాణ ఇచ్చింది కాబట్టి సోనియా గాంధీకి తెలంగాణ ప్రజలు రుణపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలి, ఎట్లా డెవలప్ కావాలని ప్రతి క్షణం ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి సమస్య మీద ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల కోసం తీసుకుని బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు ఏ స్కీమ్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో 6 గ్యారంటీలు సోనియా గాంధీ గారి మాటతో, రాహుల్ గాంధీ గారి ఆదేశంతో 6 గ్యారెంటీలు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. 6 గ్యారంటీలో ఈరోజు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచడం జరిగింది. అలాగనే 200 కరెంటు యూనిట్ ఇవ్వడం జరుగుతుంది. 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మహిళా సోదరి సోదరి మనులకు బస్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. బస్ ఫ్రీ, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా బస్ ఫ్రీ. ఇట్లాంటి కార్యక్రమాలు, ఇంత చక్కటి కార్యక్రమాలు అభివృద్ధి చేసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారు. ఎంతో తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎంత అప్పులు చేసినా కూడా ఉన్న బడ్జెట్లో నడిపించుకుంటూ అభివృద్ధి చేస్తున్నాడు. ఎంతో మందికి ఇలా ఎన్నో డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇచ్చిండు. 10 సంవత్సరాలు ఇయ్యని ఉద్యోగాలు 1 ఇయర్లో అయిన ఉద్యోగాలు ఇవ్వగలిగిండు. ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలిగింది అని ముందుండి ప్రజా సమస్య మీద ప్రతి క్షణం ముందుండి పనిచేస్తున్నాడు. అలాగనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పరిపాలన, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కష్టపడి ప్రతి నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. మా హనంకొండ నియోజకవర్గంలో మా పశ్చిమ MLA naini Rajender Reddy గారు కూడా మా నియోజకవర్గంలో ఎక్కడెక్కడ పనులు ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ బడ్జెట్ అవసరం ఉన్నది, వరంగల్ జిల్లాను రూపురేఖలు మార్చే అంత బడ్జెట్ తీసుకొచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేసి పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నాడు. ఇవాళ కాళోజీ కళాక్షేత్రం అయితేమి, ఇవాళ నయీంనగర్ బ్రిడ్జ్ అయితేనేమి, ఇలా కాజీపేట బ్రిడ్జ్ అయితేనేమి, ఇవన్నీ ఎప్పుడో శాంక్షన్ అయినాయి. కానీ నిధులు సమకూర్చక, సమయంలో కట్టలేక, నిధులు సమకూర్చుకుని అడిగే సీఎం గతంలో గత ప్రభుత్వాన్ని సీఎం గారిని ముందట మాట్లాడలేక, తేలేక ఇబ్బందులు పడ్డారు పాపం. వాళ్ళనేం అనేది ఏం లేదు. ఆ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను బట్టి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. మా రేవంత్ రెడ్డి గారు సమక్షంలో మన నాయిని రాజేందర్ రెడ్డి గారు దగ్గర కూర్చొని మా హనుమకొండ నియోజకవర్గాన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నాడు. ఇలా మా కాజీపేట ప్రాంతం అయితే కాజీపేట ప్రాంతం ఒక 2 ఎకరాల ల్యాండ్ కోసం కోచ్ ఫ్యాక్టరీను తెలంగాణ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఇవ్వలేకపోయింది. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటలో ఇవ్వలేకపోయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి 2 ఎకరాలు కాదు, ఇంకా 20 ఎకరాలు ఎన్నికైనా ముందున్నాడు. కాబట్టి చెప్పకనే చెప్పినట్టుగా, అనకముందే అన్నట్టుగా ప్రకటించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రతి మినిస్టర్ను కలిసి, రైల్వే సంబంధించిన అధికారులను కలిసి, పిఎం కూడా కలిసి కోచ్ ఫ్యాక్టరీ తేవడం జరిగింది. ఇవాళ కాజీపేట ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ప్రాజెక్టు అనేది, ఆ కంపెనీ అనేది నిర్మాణం జరగాలి. దాని విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు చొరవ చూపుతున్నారు. మా రాజేందర్ రెడ్డి గారి చొరవ కూడా ఉంది. అలాగనే కాజీపేట ప్రాంతంలో కాజీపేట అభివృద్ధి చెందాలంటే కాజీపేటకు బస్టాండ్ లేక కొన్ని వేల వందల సంవత్సరాల బట్టి బస్టాండ్ లేక ఇబ్బంది పడుతున్నారు. బస్టాండ్ కాజీపేటకు రైల్వే అధికారులతో మాట్లాడి ఇవాళ కాజీపేటలో బస్టాండ్ ఏర్పాటు చేయడానికి పోతున్నాం. ఇవాళ కాజీపేటలో ఒక డిగ్రీ కాలేజ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ కాజీపేటలో ఒక లా కాలేజ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ప్రతి క్షణం ప్రజల కోసం, నియోజకవర్గం కోసం నాయిని రాజేందర్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఆ క్రమంలో మా కాజీపేట అభివృద్ధి చెందాలని మేము కూడా రాజేందర్ రెడ్డి గారిని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది, మా నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతున్నది. రేవంత్ రెడ్డి గారి ఈ రోజు సంవత్సరము పరిపాలనలో ఎంతో అభివృద్ధి చెందింది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో నిర్ణయాలు తీసుకొని, ఎన్నో పబ్లిక్ సంబంధించిన నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రజాపాలన మంత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Jakkula Ravinder Yadav, 62వ డివిజన్ కార్పొరేటర్. Thank you.